రాణిగంజ్ డిపోలో ఘనంగా గ్యారామి పండుగ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్లు, కండక్టర్లు పాల్గొన్నారు. ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే గ్యారామి పండుగ వేడుకలను శుక్రవారం రాణిగంజ్ డిపోలోని డ్రైవర్లు, కండక్టర్లతో పాటు ఇతర సిబ్బంది కలిసి ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథులుగా డిపో మేనేజర్ శ్రీధర్, ఎంఎఫ్ సునీత పాల్గొన్నారు. ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MD Yusuf, Mohammed Rasheed, MD Pasha, Gopal, MD Sadiq Hussain, MD Khaja తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.